హాయ్ అండి, నేను Dharani Chinthapalli. Thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, మేము శ్రీకాకుళం వచ్చామండి సమ్మర్ హాలిడేస్ కోసం. మా అత్తయ్య గారి వాళ్ళది శ్రీకాకుళం. ఇంకా రాగానే మార్నింగ్ అయితే పిల్లల్ని తీసుకొని ఇలా కొండ మీదకి వచ్చేసాము. ఇక్కడ జీడి తోట ఉంటుంది కొండ మీద. చాలా సంవత్సరాలు అయిపోయాయండి, ఒక 40-45 ఇయర్స్ అయిపోయాయంట. మొత్తం కొండ మీద జీడి మామిడి చెట్లు అన్నీ వేసి, జీడి చెట్లు అంటారా జీడి మామిడి చెట్లు అంటారో అయితే, ఇంకా కొన్ని కొన్ని వర్షాలకి పడిపోగా ఇలాగా కొంతవరకు అయితే ఇలా ఉంది. మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇక్కడైతే స్టార్టింగ్ ఫస్ట్ పైనాపిల్ చెట్లు ఉన్నాయండి. చెట్ల మొక్కల పైనాపిల్ మొక్కలేనేమో, ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 4-5 ఉన్నాయి. ఇందులో ఒకటైతే ఇక్కడ కాయలు కాసాయి. మొత్తం అంతా కూడా చూపించమని చెప్తున్నాను ఎలా ఉంది అనేసి. ఇప్పుడు కరెక్ట్గా సమ్మర్లో నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఇలా కొంతవరకు ఇలా ఇలా ఉంది. లేదు అదే సీజన్లో అయితే వర్షాకాలం అలాంటి టైంలో అయితే మొత్తం అంతా ఇక్కడ ఏదైతే గ్యాప్లు ఉన్నాయో ఇదంతా కూడా కంది చెట్లు అలా వేసేసి చాలా నీట్గా ఉంటుంది. చూడ్డానికి కూడా చెట్లు మొక్కలతో చాలా అందంగా ఉంటుంది. అలాగే ఇక్కడ కొన్ని పూల మొక్కలు కూడా వేశారు. సమ్మర్ కాబట్టి అంతగా వచ్చి రెగ్యులర్గా వాటర్ అయితే పోయట్లేదు కొండ మీద. అలాగే కింద చెరువు ఉంది, అక్కడి నుంచి తీసుకొచ్చి బకెట్స్తో పోయాలి. ఇంకా అంత చేయట్లేదు. నార్మల్గా వర్షాకాలంలో చలికాలంలో అయితే చాలా అందంగా ఉంటాయి. ఇక్కడైతే కనకాంబరాలు మొక్కలు ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి మాకైతే అంత కుదరట్లేదు, కానీ అది దగ్గర ఉండే వాళ్ళు అయితే కనుక యంగర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏమి కొనుక్కోరండి. టమాటా చెట్లు, వంకాయలు అన్నీ ఎవ్రీథింగ్ వేసుకుంటారు. పచ్చిమిర్చి చెట్లు అన్నీ కూడా, పసుపు కూడా పండించుకుంటారు సొంతంగా. మేమైతే లాస్ట్ ఇయర్ వరకు వేసాం, కానీ ఇప్పుడైతే వేయలేదు పసుపు. ఇంకా ఇక్కడ కనకాంబరం చెట్లు చాలా ఉన్నాయి. ఇంకా ఇవి మాత్రం ఎప్పుడు వాటర్ ఉండినా లేకపోయినా కొంత లైట్ వాటర్తో అయినా సరే అలా ఫ్రెష్గా పూలు పూస్తూనే ఉంటాయి. ఇంకా పచ్చిమిర్చి చెట్టు ఇది చిన్నగా ఉంటాయి ఆ పచ్చిమిర్చి అనమాట, చాలా కారంగా ఉంటాయి. ఇప్పుడైతే కాయలు ఏమీ లేవు, మేబీ కోస్తారనుకుంటా మా అత్తయ్య గారు. ఇంకా ఇక్కడ చిక్కుడు పాదు కూడా ఉంది. ఇవన్నీ బాగా ఫ్రెష్గా ఉండాలి, చూడడానికి బాగుండాలి అంటే వర్షాకాలమేనండి. ఇంకా ఇక్కడ వాటర్ సప్లై అంత లేదు, తీసుకొచ్చి పొయ్యాలి. ఇంకా ఇక్కడ అరటి చెట్లు ఫ్రెష్గా లేతగా ఉండే కరివేపాకు, నాకైతే లేత కరివేపాకు అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు వచ్చినా సరే రిటర్న్ వెళ్ళేటప్పుడు కరివేపాకు తీసుకొని వెళ్తాను. ఇంకా ఇక్కడ దొండ చెట్టు, దొండ తీగ కూడా ఉంది. ఇంకా ఏవైనా సరే ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం వర్షాకాలమేనండి. వాటర్ సప్లై ఉంటే నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఇక్కడ అంత ఫెసిలిటీ లేదు కాబట్టి ఇలా ఉన్నాయి. జీడికాయలు కూడా చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ కోతులు కూడా ఎక్కువ ఉంటాయి, అవి తినేస్తాయి అనేసి వీలైనప్పుడల్లా కుదిరినప్పుడు వచ్చి ఇంకా కింద పడిపోయినవి అవన్నీ కూడా వేరు సపరేట్ చేసేస్తూ ఉంటారు. నిన్న అలాగే చాలా వరకు మొత్తం అంతా కూడా తీసేశారంట. మేము వచ్చేసరికి పెద్దగా అయితే పండిపోయినవి అయితే ఏమీ లేవు. నేను తిందామన్నా సరే పెద్దగా దొరకలేదు, ఏవో 2-3 దొరికాయి అంతే. కింద మాత్రం చాలా వరకు పడేశారు, అంటే నిన్న మొత్తం అంతా ఏరేశారు కాబట్టి చాలా వరకు కింద పడిపోయి ఉన్నాయి. ఇంకా ఇక్కడ మల్లి చెట్లు కూడా ఉన్నాయి. మల్లి చెట్లు కూడా ఆల్రెడీ పూలు పూస్తున్నాయి. అలాగా వాటర్ ఉంటే కనుక ఇంకా మంచిగా పూస్తాయి.
ఇలా కొన్ని చిన్న చిన్న మొగ్గలతోని పువ్వులతోని కొన్ని ఎండిపోయి ఇలా ఉన్నాయి. చాలా ఎండలు కదండి, ఇంకా మరి వాటర్ సప్లై లేకపోతే ఎలా ఉంటాయి మొక్కలు, అలా ఉన్నాయన్నమాట. ఇంకా బొప్పాయిలు అయితే చెప్పక్కర్లేదు, ఎంత అంటే అంత బొప్పాయిలు చక్కగా చాలా స్వీట్గా ఉంటాయి. ఆర్గానిక్ కాబట్టి ఏమి కెమికల్స్ గట్టా ఏమి యూజ్ చేయం కాబట్టి అలా వాటంతట్లో అవే అలా కాస్తూ ఉంటాయి. చాలా స్వీట్గా ఉంటాయి. చాలా మొక్కలు ఉన్నాయి ఈ కొండంతా కూడా, అలాగే పొలంలో కూడా ఉన్నాయి. కుదిరితే పొలంకి వెళ్ళినవి కూడా బ్లాగ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ బ్లాగ్ చూసేయండి. ఇంకా కరివేపాకు మొక్కలు, ఇంకా ఒక్కటే ఉసిరి మొక్క ఒక్కటే లేదండి, నెక్స్ట్ టైం అది కూడా వేస్తారు. ఇంకా మొత్తం అంతా చూపిస్తున్నాను. మేము మార్నింగే వచ్చాము 8:30 అలాగా, కానీ అప్పటికే ఎండ చాలా ఉంది. మేము రిటర్న్ వెళ్ళేసరికి అయితే ఇంకా చాలా ఎక్కువైపోయింది. ఇక్కడ ఏదో ఒక కాయ ఉన్నట్టు అనిపించి ఇలా లాగాను. చిన్నగా ఉంది, కొంచెం పసిరిగా ఉంది, కానీ తప్పదు. అసలు లేని దానికన్నా ఉన్నదాంతో ఎంజాయ్ చేయాలి, సాటిస్ఫై అవ్వాలి. ఇంకా పైన ఇంకోటి ఏదో ఉన్నట్టు కనిపిస్తుంటే ఇంకా తీస్తున్నాను. మేము పిల్లలు అయితే వచ్చాము. మీరు ఎక్కడికి వెళ్తున్నారు సమ్మర్ హాలిడేస్కి? ఏమైనా ప్లాన్ చేశారా? ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, కోసాను, నా చేతులారా అందిన కాయ కింద పడిపోయింది. ఇక్కడ వాటర్ ఏమీ ఉండవు కాబట్టి అలా ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపినవైనా సరే తిందాము అనేసి తీస్తున్నాను, కానీ ఒకటైతే కింద పడిపోయింది. ఇంకా ఇవి కొంచెం చూడండి, పచ్చిగా ఉంటే ఇలా ఉంటాయి అన్నమాట. పైన క్యాష్యూ ఫ్రూట్ ఉంటుంది, కిందేమో క్యాష్యూ నట్ ఉంటుంది. ఇలా అవి బాగా పండిన తర్వాత అప్పుడు ఆ పండినవి రాలిపోతూ ఉంటాయి. మనం ఇలా టచ్ చేయగానే రాలిపోతాయి, లేదా వాటంతట అవే రాలిపోతాయి. ఇంకా ఫ్రూట్ని తినేసి లేదా పడేసి కింద నట్ను మాత్రం సపరేట్ చేస్తారు. ఇంకా ఉన్న ఆ రెండు ఫ్రూట్స్నే నేను తింటున్నాను. మా పాపకు కూడా చెప్తున్నాను ఎలా తినాలి ఏంటి అని. ఇంకా ఇంకొక ఫ్రూట్ దొరికినట్టు అనిపించింది. మా పాప మాత్రం ఏదో జస్ట్ అలా ఒకసారి టేస్ట్ చేసింది, బాలేదు బాలేదు అంటుంది, గొంతులో మొత్తం పట్టేస్తుంది అమ్మ అనేసి అంటుంది. మేము రాగానే మా పెద్దనాన్నగారు ఇలా కొన్ని వరకు అయితే ఏరారు జీడి పిక్కలు. చూడండి, చాలా కష్టపడి అక్కడ ఇక్కడ పడినవన్నీ కూడా ఏరి ఇలా మొత్తం అంతా కూడా ఒక దగ్గర చేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు. డైలీ వస్తారనమాట, వచ్చి మొత్తం అంతా కూడా ఏరుతారు. ఇక్కడ మా పిల్లలు చూడండి, రెడ్ కలర్ డ్రెస్సెస్ గౌన్ వేసుకున్న పాప మా పాప అనమాట. కొడుతుంది కాయలు ఏమైనా కింద పడతాయేమో అనేసి. తనేమి తినదు, కానీ ఏదో మొత్తం అంతా కూడా అందరూ ఏరుతున్నారు, నేను కూడా ఏరాలి అనేసి కొడుతుంది. ఇంకా నేనైతే అటు ఇటు తిరిగి చూస్తున్నాను ఎక్కడన్నా ఫ్రూట్స్ దొరుకుతాయా అనేసి. ఇంత ఎర్లీగా సమ్మర్లో అయితే ఇప్పటి వరకు రాలేదండి. మ్యారేజ్ అప్పుడైతే ఉన్నాం కానీ ఈ టైంలో ఎప్పుడూ రాలేదు. అందుకని ఫ్రూట్స్ దొరికాయి. మేము ఎప్పుడు వచ్చినా సరే మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోతాయి, చెట్లకి మొత్తం ఏరేస్తారు, మొత్తం అంతా కూడా సపరేట్ చేసేస్తారనమాట. ఎప్పుడు ఫ్రూట్స్ లేవు, ఇదే మొదటిసారి ఫ్రూట్స్ ఉండడం.
కొండకి చుట్టూరా అరటి చెట్లు.
అలాగే బొప్పాయి చెట్లతో చాలా అందంగా ఉంటాయి. ఇగోండి, నిన్న మా అత్తయ్య గారు వచ్చి సపరేట్ చేసేసింది మొత్తం అంతా కూడా, కాయలన్నీ కూడా కింద పడేశారు. ఇంకా నేనైతే ఇక్కడ ఎండ ఎక్కువగా ఉందని లేదా ఒక ఫోటో కోసం ఇలా ఒకసారి పెట్టుకున్నాను. నాకైతే కుదరట్లేదు పెట్టుకోవడం, పెట్టుకొని ఒకసారి అక్కడ పెట్టేశాను. మా పాప అయితే చెప్తుంది చేతికి తనకి ఏదన్నా నత్త ఏదో దొరికిందంట, అమ్మ స్నెయిల్ స్నెయిల్ అని చూపిస్తుంది, దొరికిందమ్మా దొరికింది అనేసి అలా ఆడుకుంటూ ఉన్నారు. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదండి బాబు.
ఇంకా గోరింటాకు కూడా ఉంది. నాకు మా పాపకి చాలా ఇష్టం గోరింటాకు. ఎప్పుడు వచ్చినా సరే వెళ్ళేటప్పుడు గోరింటాకు పెట్టుకునే వెళ్తాము. ఇంకా ఇప్పుడు కూడా పెట్టుకునే వెళ్తాము గోరింటాకు. అలాగే ఇక్కడ కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి కదా, ఆ కనకాంబరం కూడా ఉన్నాయి. మామిడి చెట్లు కూడా చిన్న చిన్నవి వేశారనమాట. ఒక బంగినపల్లి మామిడి చెట్టు అయితే ఈ ఇయరే కాసిందంట. ఒక 2 కాయలు కాసాయి, అది కూడా చూపిస్తాను. చాలా రకరకాలు ఏ పువ్వులు కనపడితే ఆ పూల చెట్లు అన్నీ కూడా వేస్తారు. మా అక్క కూడా ఉంటారు, ఆవిడ కూడా అన్నీ వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటో వైట్ కలర్ పువ్వులు చెట్టు ఉంది. దీని పేరైతే నాకు తెలీదు, కానీ మా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళొచ్చేటప్పుడు ఒకళ్ళ ఇంట్లో అయితే ఉండేది. అప్పుడైతే అనేవాళ్ళు, ఒక్కసారి స్మెల్ చూసిన తర్వాత మళ్ళీ స్మెల్ రాదు ఈ ఫ్లవర్ అనేసి. అందుకనే నేను స్మెల్ చూస్తున్నాను. ఒకసారి చూసిన తర్వాత రెండోసారి చూస్తే నాకైతే రాలేదు. మేబీ ఆల్రెడీ ఒక్కసారి ప్రెగ్నెంట్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ రావట్లేదేమో, మళ్ళీ వస్తుందేమో నాకైతే తెలీదు. మీరేమంటారు ఆ ఫ్లవర్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇవి కూడా బొప్పాయి చెట్లు చిన్న చిన్నవి ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. అసలు ఆ వాటర్ లేకపోయినా సరే సంవత్సరం అంతా కూడా అలా బ్రతికే ఉంటాయి. అంటే ఒక సీజన్లో మాత్రమే ఉండవు, సమ్మర్ సీజన్లో, మిగిలిన సీజన్లో ఉంటాయి. కానీ అలా ఉంటూ ఉంటాయి మొక్కలు. వాటికి తగ్గ ఫ్రూట్స్ అలాగే ఫ్లవర్స్ అన్నిట్లు కూడా ఇస్తూ ఉంటాయి కదా. అదే మరి నేచర్ యొక్క గొప్పతనం కదా. ఇంకా ఇలా వస్తే దూరం నుంచి చూస్తుంటే ఇదేంటో దానిమ్మ చెట్టులాగా అనిపించింది. ఏంటి దానిమ్మ చెట్టు అంటే కాదు, దగ్గరికి వెళ్ళి చూస్తే నిమ్మ చెట్టు అనమాట. వాటర్ అవి సప్లై ఉండదు కదా ఈ సీజన్లో, అందుకని అన్నిటి పువ్వుల సైజు అలాగే ఆకుల సైజు కూడా తగ్గిపోయాయి, చిన్నగా అయిపోయాయి. వెనకాల ఒక కొబ్బరి చెట్టు కూడా ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇలా నిమ్మ చెట్టుకైతే నిమ్మకాయలు అయితే ఏమీ లేవు ప్రస్తుతానికి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కిందంతా కూడా చూసుకుంటూ పైకి కూడా వెళ్తాను. ఇదిగోండి బంగినపల్లి మామిడి చెట్టు, చిన్నది, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కాయడం. ఒక 2 కాయలు అయితే కాసాయంట. ఒక కాయ ఉగాదికి కోసారంట, ఇంకొక కాయ ఇప్పుడు నేను చూపిస్తాను, కొయ్యలేదు కానీ చూపిస్తాను. వెళ్తున్నాను ఆ చెట్టు దగ్గరికి. చిన్ని కాయింది, మీడియం సైజులో, పెద్దదేమీ కాదు. ఇదిగోండి అలా వెళ్తూ జారిపోతానేమో అని భయము, టెన్షన్. అలా స్లోగా నడుస్తూ ఉన్నాను. అందులో చెప్పులు వేసుకున్నాను. చెప్పులు వేసుకోకపోతే రాళ్ళు గుచ్చుకుంటాయి, చెప్పులు వేసుకుంటే ఆకుల మీద జారిపోతాం. మరి డైరెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే అలవాటు. నేనంత సిటీలో పుట్టి అంతేమీ లేదు, కానీ మాకైతే పొలాలు ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి నాకైతే తెలీదు ఎలా నడవాలి ఏంటి అని. పెళ్ళైన కొత్తలో పొలము ఇవన్నీ చూపిస్తానని తీసుకొస్తే అస్సలు నడవలేకపోయేదాన్ని. పైకి చెప్పలేను, నడవలేను. ఇదో అలా అలా నడుస్తూ నడుస్తూ చాలా లేట్గా నడిచేదాన్ని. సెకండ్ టైం వచ్చినప్పటికి ఇంకొంచెం పర్వాలేదు. థర్డ్ టైం, ఫోర్త్ టైం ఇప్పుడైతే కొంచెం పర్లేదు. మరీ అంత స్పీడ్ స్పీడ్గా నడిచేసి అంత చేయలేను, కానీ పర్వాలేదు. జారిపోతానేమో పడిపోతానేమో అని అనుకుంటారు ఊర్లో వాళ్ళందరూ కూడా, జారిపోతావు పడిపోతావు అనేసి అంటూ ఉంటారు. కానీ పర్వాలేదు, ఇప్పటికైతే నడుస్తున్నాను. ఇంకా ఇక్కడ కుంకుడుకాయల చెట్టు కూడా ఉంది. అవి కూడా ఆల్రెడీ ఏరేసారు మొత్తం. పైన అందనివి చివరిగా ఉన్నవి లేదా కింద పడిపోయినవి మాత్రమే నేను ఏరి చూపిస్తున్నాను. ఇది మొత్తం అంతా మాది కాదు, మాది సగం, అలాగే మా పెద్దనాన్నగారు సగం అనమాట. ఇంకా మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను. ఇదేమో ఇక్కడ పెండలం అంటారు కదా, అదంట. దాని తీగ లోపల ఉంటాయంట. పైన అయితే ఇలా ఆకులు, దీనికి ఇప్పుడిప్పుడే ఆకులు వస్తున్నాయి. ఇది ఒక తీగ అనమాట. దీనికి ఆల్రెడీ ఆకులు ఉన్నాయి. మొత్తం అంతా కూడా పాకుతుంది. నేను ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు పెండలం తీగని. నేను ఆ పెండలం ఎలా ఉంటుందో కూడా చూడలేదు. కర్రపెండలం అయితే చూశాను, వైజాగ్లో గట్టా ఎక్కువ ఉంటాయి కదా, అక్కడ చూశాను. అలాగే మంగళగిరిలో కూడా అమ్ముతున్నారు, చూశాను. ఇలా ఎండకి ఎండ వస్తుందని కొంతసేపు ఆగడం, కొంతసేపు నడవడం, అలా మొత్తం అంతా చూసుకుంటూ వెళ్తున్నాను. చిన్న పాపనైతే మా అత్తయ్య గారికి ఇచ్చేసాను. తనని తీసుకొని రావాలంటే కష్టం అలా, అందుకని ఇంకా పాపని అత్తయ్య గారికి ఇచ్చేసి ఇంకా నేను, మా పెద్ద పాప, మా అక్క, మా వారు, మా పెద్దనాన్నగారు ఇలా మొత్తం అందరం కలిసి వచ్చామన్నమాట. స్లోగా పైకి ఎక్కుతున్నాము, దిగుతున్నాము. ఇక్కడ ఒక్క ఫ్రూట్ కనిపించిందని ఇలా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది చిన్నిగా. ఆ ఫ్రూటు చూడండి, కోసేలోపు కింద జారిపోయి కిందకి వెళ్ళిపోయింది. ఇంకేం చేస్తానండి, నేను దిగానంటే ఖచ్చితంగా పడిపోతాను. ఇంకా ఏదో తిప్పలు పడుతూ అలాగే రాళ్ళు పట్టుకొని, చిన్న చిన్న చెట్లు పట్టుకొని పైకైతే మెల్లగా ఎక్కేస్తున్నాను. ఇలాంటి ఈ క్లిప్స్ మాత్రం కట్ చేయొద్దని చెప్పారు మా వారు. నువ్వు అలాంటివి కట్ చేయొద్దు, అవి కూడా ఉంచేసేయని. ఇంకా అందుకని అవి కూడా ఉంచేసాను. ఇంకా ఏదోలాగా తిప్పలు పడుతూ ఇలా ఎక్కేసాము. మా తాతగారు అయితే చిన్నప్పుడు తీసుకెళ్ళేవారు. కొండ అయితే ఉండేది కాదు కానీ ఏవో చుట్టుపక్కల అలా ఉన్నట్లకి తీసుకెళ్ళేవారు. పైకి అయితే ఎప్పుడూ ఎక్కలేదు. ఆ కింద వరకు అలా అలా మేము, మా అన్నయ్య, నేను, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు సరదాగా బయటకు అలా తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడైతే చూశాను కానీ ఎప్పుడూ ఎక్కలేదు. ఇంకా ఇవి మనం ఇల్లు తుడుచుకుంటాం కదా, చీపుర్లు అండి, ఈ కొండ చీపుర్లు అంటారు. వీటిని కూడా పండిస్తారు. మేమైతే ఇప్పటి వరకు వేయలేదు, ఎందుకంటే మా అత్తయ్య గారు వీళ్ళే ఉంటారు కాబట్టి అంత చేయలేక చేయలేదు. ఈ సంవత్సరం మాత్రం వేశారు. ఇంకా ఇలా ఇక్కడ పచ్చిగా ఉన్నాయి కదా, ఇవి ఇలా పండుతాయి అనేసి చూపిస్తున్నారు అనమాట. నాకు ఇలా చెప్పు అలా చెప్పు అని అంటున్నారు. ఇంకా ఇలా ఉంటాయండి అన్నీ కూడా. చక్కగా ఓన్ ప్లేస్ ఉండి చక్కగా స్థలం గట్టా ఉంటే చక్కగా అన్నీ పండించుకోవచ్చు. మన చేతుల్లో మనం పండించుకున్నవి మనకెంతో హ్యాపీగా ఉంటాయి కదా, మనమే మనమే కష్టపడి మనమే పెంచుకున్నాం అనేసి. అలాగే ఎక్కువ పాడు చేయకుండా కూడా ఎక్కువగా చక్కగా చూసుకుంటాము. ఇంకా ఇక్కడ వాక్కాయలు అంటారు కదా, అదండి ఆ తీగ. మా పిల్లలు చూడండి ఎలా ఎక్కుతున్నారో పైకి. మా పాపకేమో రాదు, ఇంకొక తన మా బావగారు వాళ్ళ పాప అనమాట. ఆ పాపని పట్టుకొని ఎక్కుతూ ఉంది. ఇదండి చుట్టూరా లొకేషన్ ఇలా ఉంటుంది. అసలు సమ్మర్ సీజన్లో ఇలా ఉంది కానీ లేదా వర్షాకాలం చలికాలంలో అయితే చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది. అప్పుడు వస్తే, అప్పుడు కుదిరితే అప్పుడు కూడా షూట్ చేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను. నాకు చెప్తున్నారు కొండ ఎప్పుడైనా సరే స్ట్రైట్గా ఎక్కకూడదు, క్రాస్గా ఎక్కాలి, పక్క నుంచి పక్క నుంచి ఎక్కాలి అనేసి. చెప్పులు వేసుకుంటేనేమో ఆకుల మీద జారిపోతున్నాను, చెప్పులు వేసుకోకపోతేనేమో ఆ రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి. <laughs> ఇదేనండి అలా తిప్పలు పడుతూ మొత్తానికి ఎక్కుతూ దేకుతూ పాకుతూ మొత్తానికైతే ఎక్కేసాను. అలాగే దిగడం కూడా దిగేశాను.
ఇవిగోండి చూడండి ఎంత ఎంత చక్కగా ఉన్నాయో చీపుర్లు. ఇవి ఆల్రెడీ కోసేశారు, ఇంకా మరి టైం అయిపోయింది కాబట్టి కోసేశారు. అవి ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలా పచ్చగా ఉంటాయన్నమాట. ఇవి ఇంకా పండిన తర్వాత అప్పుడు మనకి చక్కగా బ్రౌన్ కలర్ ఎల్లో షేడ్లోకి, అదిగోండి పైన చూపిస్తున్నాను కదా, అలా వచ్చేస్తాయి. ఇక్కడ కేజీల లెక్కన కూడా అమ్మేస్తారు, లేదా వాటిని కట్టలాగా కట్టి ఆ కట్టలను కూడా ఒక 50-60 రూపీస్కో వాటిని సేల్ చేస్తారు. ఇప్పుడైతే కట్టలు కట్టట్లేదులేండి, అలా వాటిని కేజీ లెక్కన కాటా వేసేసి అమ్మేస్తున్నారంట. కుదిరితే ఆ కట్టలు కట్టడం కూడా చూపిస్తాను, ఎవరైనా కడితే కనుక. మా ఇంట్లో అయితే ఎవరికి రాదు ఆ చీపుర్లు కట్టడం, వస్తే కనుక ఎవరైనా కడితే కనుక చూపిస్తాను. చూడండి కొండ మీద నుంచి అక్కడ వైట్ వైట్గా కనిపిస్తున్నాయి కదా, అదే ఊరు అనమాట. మొత్తం అంతా కూడా ఆ ఊరికి ఒక చిన్ని వాటర్ ట్యాంక్. ఇవేంటో ఆకులు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు, విన్నాను కానీ. ఇవి బీడీ ఆకులంట. ఇవైతే వేయలేదండి, వాటంతట అవే మొలిచాయి. మేమేదో వేసామనుకుంటారేమో, వేయలేదు, అందుకనే పీకేస్తున్నారు, మాకు యూజ్ లేదు కాబట్టి పీకేసి పక్కన పడేస్తే నేను చూపిస్తున్నాను. అసలు స్మెల్ వస్తాయా అని స్మెల్ చూసాను కానీ ఏమీ రాలేదు. ఇవన్నీ కూడా చక్కగా కందులతోటి మొత్తం అంతా కూడా ఫిల్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి మొత్తం అంతా తీసేశారు. అది ఈ సంవత్సరం వేయలేదనుకుంటా. ఇవైతే ఓల్డ్ అండి, చాలా వందల సంవత్సరాల క్రితం అంట ఇవైతే చింత చెట్లు. ఇప్పుడైతే కాయలు కాయట్లేదండి, కానీ నీడ కోసమని అలా ఉంచేశారు. ఇంకా ఇదండి, ఎలా ఉంది, నచ్చిందా మరి మీకు? నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. అలాగే మీరు వెళ్తూ ఉంటారా విలేజెస్కి హాలిడేస్ వచ్చినప్పుడు, ఎలా ఎంజాయ్ చేస్తారు? మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తాం. సమ్మరే కానీ తప్పదు మరి, నార్మల్ డేస్లో రావాలి అంటే స్కూల్స్ ఆఫీసెస్ ఉంటాయి, అప్పుడు కుదరదు. ఇలా కుదిరినప్పుడల్లా వస్తూ ఉంటాము. ఏవైనా మ్యారేజెస్ ఈవెంట్స్ ఏవైనా ఉంటే కనుక తప్పకుండా అటెండ్ అవుతాం. ఇంకా నేను ఫ్రూట్స్ క్యాషూ ఫ్రూట్స్ ఏమీ తినలేదు అని అంటే చూస్తున్నాము ఎక్కడన్నా ఉంటాయేమో అనేసి, దొరికితే కనుక తింటున్నాను. ఇప్పుడు నేనైతే ఒక రెండో మూడో తిన్నాను అంతే, పెద్దగా ఏం లేదు. ఆ రెండు కూడా నాకు తెలియక పచ్చివే తినేసాను, గొంతులో పట్టేసింది. తర్వాత చెప్పారు కాయ తినొద్దు, అందులో ఉండే వాటర్ని మాత్రమే తాగి కాయ పడేసి అది మొత్తం అంతా చప్పరిచ్చేసి పడేసేయాలి అనేసి. మా అత్తయ్య గారు అయితే ఇంటికి తీసుకొచ్చాము ఒక 4-5 అక్కడ కింద పడిపోయినవి, అవి ఏరి ఇదిగోండి ఇలా కింద పడిపోయినవి పడేశారు, పడిపోలేదులే, ఆ నట్స్ తీసేసి ఫ్రూట్స్ని పడేశారు. ఇలా వాటిల్లోనే కొంచెం మంచిగా ఉన్నవి రెడ్ ఎల్లో కలర్లో ఉన్నవి వాటిని ఏరి ఒక 4-5 అయితే ఇంటికి తీసుకొచ్చాము. ఒక ఫ్రూట్ కనబడితే చెట్టుది ఇలా తింటున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చాయి. ఎప్పుడో నా 6th 7th 8th క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా తిన్నాను, అప్పుడు నాకు పెద్ద టేస్ట్ అనిపించలేదు. ఇప్పుడైతే చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఈ కింద పడిపోయినవి మాత్రం ఒక 4-5 ఫ్రూట్స్ అయితే ఏరుకొని ఇంటికి తీసుకెళ్ళాను అనమాట, వాటర్తో వాష్ చేసుకుని తినొచ్చు అనేసి.
మా అత్తయ్య గారు అయితే అన్నారు, ఎందుకు తీసుకొచ్చారు అవి, దగ్గు వచ్చేస్తాయి తింటే, వద్దు తినద్దు, పడేసేయండి పడేసేయండి, ఆల్రెడీ అక్కడ తినే ఉంటారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు అనేసి. ఏదో తినాలి అనే క్రేవింగ్స్ పోగొట్టుకోవడానికి. అలాగే ఇవి సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి మనకు నచ్చినప్పుడల్లా దొరకవు, దొరికినప్పుడు మాత్రమే తినాలి. ఇంకా ఇక్కడేవో ఫ్లవర్స్ ఉన్నాయండి, అవేంటో చూడండి. నేను ఇప్పటివరకు చూడలేదు, దాని పేరేంటో కూడా నాకు తెలీదు. ఇవైతే వేసినవి కాదు, ఇలా అవే మొలిచాయి. ఇలా పట్టుకుంటే మట్టుకి రాలిపోతున్నాయి. మరి అవి ఎండిపోయాయి ఏంటో తీస్తున్నాను మీకు చూపిద్దామనేసి. చూడండి, ఇవి తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇవి పెట్టుకుంటారా లేదా అనేది కూడా చెప్పండి. అవైతే ఏదో క్రోటన్ లాగా అనిపించాయి. ఇంకా ఇక్కడ లాస్ట్గా నేను చూపించడం మర్చిపోయాను, ఎంట్రన్స్లోనే స్టార్టింగ్లోనే ఉంటుంది మందార చెట్టు. వీటి size, leaves size, flowers size కూడా చిన్నగా ఉన్నాయి, వాటర్ లేక. అదే వర్షాకాలం వస్తే మట్టుకి చాలా బాగుంటాయి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఇలాంటి విలేజ్ వీడియోస్ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా ఊరు చూపించాను కానీ, మా కొండ చూపించాను కానీ మా ఊరి పేరు చూపించలేదు కదా. ఇదండి, ఎవరొకళ్ళు వస్తున్నారు, అంత క్లియర్గా అయితే చూపించలేకపోయాను. ఇంకా సైడ్ నడుచుకుంటూ ఇంటికి వెళ్తుంటే ఇలా బొప్పాసికాయలు కనిపించాయి. చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయో. పక్కింటి వాళ్ళు కూడా ఇలా చక్కగా ఫ్లవర్స్ వేసుకున్నారు. ఇవి కావాలనే వేశారనుకుంటా, దగ్గర దగ్గర చాలా బాగున్నాయి. ఇంకైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.